ఈ రాష్ట్రంలో 17 మెడికల్ కళాశాలలను పిపిపి పద్ధతుల్లో వద్దు, ప్రభుత్వమే కొనసాగించాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకత్వం చేస్తున్నటువంటి ఈ ధర్నాకు భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐగా మా సంపూర్ణ మద్దతును తెలియజేస్తున్నాం. ఈ రాష్ట్రంలో వైద్య విద్యను అభ్యసించాలనేటువంటి ఎంతో మంది విద్యార్థులు వాళ్ళకి పిపిపి పద్ధతుల్లో మారితే వైద్య విద్యానికి దూరం అవుతారు. ఎంతో మంది పేద వర్గానికి ప్రభుత్వ నాణ్యమైనటువంటి వైద్యం దూరం అవుతాదని గతం నుండి భారత కమ్యూనిస్టు పార్టీ రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తూనే ఉంది. కానీ ఈ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చినటువంటి కూటమి ప్రభుత్వం ఈ రాష్ట్రాన్ని మేమేదో ఉద్ధరిస్తామని ఒక పక్క ప్రగల్భాలు పగులుతున్నారు. మేము ఇవాళ సూటిగా చెప్తున్నాం, గత ప్రభుత్వంలో అన్యాయం ఏం జరిగిందో కానీ మెడికల్ రంగంలో ఒక విప్లవాత్మకమైనటువంటి మార్పు వచ్చింది. ఎన్నడూ ఉమ్మడి రాష్ట్రంలో లేనటువంటి విధంగా 17 మెడికల్ కళాశాలలు ఈ రాష్ట్రంలో తీసుకొస్తే వాటి బిల్డింగులు దాదాపు 50% నుంచి 100% కంప్లీట్ అయితే ఈ హాస్పిటల్లో విద్యార్థులు చదువుకోవడానికి నేషనల్ మెడికల్ కౌన్సిల్ లెటర్ పెట్టమని మీకు ఎన్ని సీట్లు కావాలని అడిగితే సిగ్గు లేకుండా ఈ రాష్ట్ర ప్రభుత్వం మా కళాశాలలో ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేదు, మాకు మెడికల్ సీట్లు వద్దు అని మీరు లెటర్ రాశారంటే మీరు ఎంత దుర్మార్గమైనటువంటి పాలన ఈ రాష్ట్రంలో అవలంబిస్తున్నారో అర్థమవుతుంది. కానీ ఈ మెడికల్ కళాశాలను ప్రభుత్వంలో నడపడానికి ఇతని దగ్గర డబ్బులు మాత్రం లేదు. పక్కనే హార్స్లీ హిల్స్ ఉంది. ఈ హార్స్లీ హిల్స్ లో 6 ఎకరాలు ఒక దొంగ కంపెనీ నడిపేటువంటి బాబాకి 6 ఎకరాల భూమి ఇచ్చి చిన్న ఎయిర్పోర్ట్ కడతాడంట. ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి ఇతను పెద్ద అడ్మినిస్ట్రేటర్ అంట. ఇతను ఒక వ్యక్తికి దొంగకి 6 ఎకరాలు ఇచ్చి ఎయిర్పోర్ట్ కట్టేటువంటి వ్యక్తికి 17 మెడికల్ కళాశాలను ఈ రాష్ట్రంలో నడపడానికి కేవలం 5,000 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టలేడా? అంటే మీరు కార్పొరేట్ వర్గానికి ఆస్తులు అమ్ముకోవడానికి ప్రభుత్వ ఆస్తులను, పేద విద్యార్థులను, పేద ప్రజల వైద్యాన్ని ఇవాళ మీరు మార్కెట్లో పెట్టారంటే ఈ రాష్ట్ర ప్రజలపైన, ఈ రాష్ట్ర విద్యార్థులపైన, ఈ రాష్ట్ర ప్రజల బాగోగులపైన ఏ మాత్రం చిత్తశుద్ధి ఉందో ఒక్కసారి ఆలోచించాలి. మేము ఇప్పుడు అడుగుతున్నాం, మీకు ఇప్పటికైనా చిత్తశుద్ధి ఉంటే మీరు ప్రభుత్వం ఈ 17 మెడికల్ కళాశాలను పీపీపీలో కాకుండా ప్రభుత్వంలోనే కొనసాగించాలి. మరి గతంలో ఉన్నటువంటి ప్రభుత్వం, గతంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారు ఏ పక్కన ఉన్నటువంటి కర్ణాటకకో, ఏ తమిళనాడుకో, కేరళకో ముఖ్యమంత్రి కాదు, ఇదే రాష్ట్రానికి ముఖ్యమంత్రి, ఇదే రాష్ట్రంలో వచ్చేటువంటి బడ్జెట్ కి ముఖ్యమంత్రి. అతనికి అబ్బినటువంటి 5,000 రూపాయల బడ్జెట్ ఈ రోజు ఈ రాష్ట్ర ప్రభుత్వం ఎందుకు అందించలేకపోతుంది? ఆ రోజు ఇచ్చే సంక్షేమ పథకాలు రాలేదు ప్రజలకి, మరి ఆ డబ్బు ఎక్కడ పోతుంది? ఇప్పుడైనా చంద్రబాబు నాయుడు గారు పునరాలోచన చేసుకోకపోతే మేము ఇవాళ ఎన్నికలకి ఇంకా 3-4 సంవత్సరాలు ఉంది. ఇప్పుడే కమ్యూనిస్టు పార్టీగా చెప్తున్నాం, మీరు 17 మెడికల్ కాలేజీలు ప్రైవేట్కి ఇస్తే ఒక కళాశాలకి 3 నియోజకవర్గాలు మీకు నష్టం జరుగుతుంది. 3 నియోజకవర్గాల చొప్పున 51 నియోజకవర్గం వన్ సైడ్ గా అపోజిషన్ పార్టీ గెలిచేటువంటి అవకాశం చాలా ఎక్కువగా ఉంది. ప్రతిపక్షంలో ఉన్నటువంటి ఏ పార్టీ అయినా వాళ్ళు గెలవడానికి 30 నుంచి 40 సీట్లు వస్తే మీ కూటమి ప్రభుత్వం, మీ పెద్ద మనగాడైనటువంటి ప్రధానమంత్రి, మీరు సనాతనవాది పవన్ కళ్యాణే కాదు, ఈ రాష్ట్రంలో ఏ రాజకీయ పార్టీని కలిపితే కూడా చిత్తు చిత్తుగా ఓడిపోయే ప్రమాదం ఉంటుంది. ఇప్పటికైనా గుర్తించండి, పిపిపి విధానం వద్దు, ప్రభుత్వంలోనే కొనసాగించాలని CPI పార్టీగా మేము ఈ రాష్ట్ర కూటమి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం.